నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఈ టైంకి ఇక్కడ నుంచి బయలుదేరుతా. ఒక ఫోర్డ్ ఇండివర్, ఒక ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఫోర్డ్ ఈకోస్పోర్ట్, మూడు బండ్లు. ఆ మూడు బండ్లలో రెండు బండ్లు అయితే రేపు బయలుదేరుతాయి. ఇక ఈ బండి విషయానికి వస్తే Tata Hexa X T A automatic diesel బండి, రెండు వేల పదిహేడు జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. నలభై ఐదు వేలు showroom track, first owner, bumper to bumper original ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. బండికి పది ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. Cruise control, voice commanding, steering controllers, auto climate controllers, A B S, four power windows, power steering, inbuilt Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. బండికి అలాయ్ వీల్స్ ఉంటాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, పుష్ బటన్ రాదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, తక్కువ రేట్ ఉంది. ఎందుకంటే ఈ బండ్లకు కొంచెం రీసేల్ వాల్యూ తక్కువ, కానీ బిల్డ్ క్వాలిటీ ఫైవ్ స్టార్ ఉంటుంది. కేవలం నలభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్, రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీసు మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. టాటా బండి అనగానే మన వాళ్ళు రస్టింగ్ వస్తాయని భయపడతారు. ఈ బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. Nexa blue colour, auto gear, four by two, Varicor engine ఇది. Tata Hexa X T A variant diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఆ బోర్డు మీద number two four seven number నాదే, నాకే కాల్ చేయరి. ఈ బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక నెంబర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో మళ్ళీ లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. Tata Hexa two thousand seventeen October registration, మన దగ్గర టూ థౌజండ్ థర్టీ టూ వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఇగో హెడ్ లైట్లు కూడా టాటా కంపెనీ షోరూమే ఉన్నాయి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇగో రైట్ సైడ్ హెడ్ లైట్ కూడా కంపెనీదే ఉంది టాటా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. వారికోర్ ఇంజన్ సార్ ఇది. టాటా సఫారీలో ఓల్డ్ మోడల్ దాంట్లో అదే వస్తుండే, ఇది అదే ఇంజన్. సెల్ టైర్లు ఉన్నాయి, గ్లాసులు అన్నీ కంపెనీ గ్లాసులే ఉన్నాయి సార్, టాటా కంపెనీ. కేవలం నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. బండికి మొత్తం టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఈ పిల్లర్లు ఎన్ని ఉన్నాయో మూడు పిల్లర్లలో మూడు, అటు మూడు ఇటు మూడు, ఆరు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. సీట్లలో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎయిట్ ప్లస్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, మొత్తం టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఎయిర్ బ్యాగ్ ఒక లక్ష రూపాయలు వేసుకున్నా కానీ పది లక్షల బండి కాదు ఇది. మన దగ్గర దీనికి రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి మూడు లక్షలు అయితే కావచ్చు సార్, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీ బండే. బండికి రియర్ ఏసీ ఫ్రంట్ పొజిషన్ కింద ఇచ్చిండు సార్, పైన రూప్ ఏసీ లేదు దీనికి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి.
Tata Hexa X T A వారికోర్ ఇంజన్. భయ डिक्की डिक्की उठाओ, चाबी ले, चाबी से निकलता है। नहीं, हाँ, नहीं नहीं निकल। బండికి రివర్స్ కెమెరా కంపెనీ ఫిట్టెడ్ ఉంది. ఇగో డిక్కీకి ఎక్కడ పాన పెట్టలేదు సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్, ఒక్క గ్లాస్ మారలేదు. లగాదో డిక్కీ దాల్దో. రెండు వేల పదిహేడు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. Tata Hexa X T A automatic diesel బండి కేవలం నలభై ఐదు వేల ఐదు ఐదు ఎనిమిది వందల యాభై నాలుగు మాత్రమే తిరిగింది. బండికి చాబీ స్టార్ట్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ ఉంది. మొత్తం eight air bags sorry ten air bags ఉన్నాయి బండికి. ఆటో గేరు, ఫోర్ బై టూ, వారికోర్ ఇంజన్, డీజిల్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. Two thousand seventeen manufacturing, seventeen registration. Customer ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.